అందరికీ నమస్కారం. చీరాల పుర ప్రజలకు, అలాగే చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి నాయకులకు, అలాగే మా గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు కరణం బలరామకృష్ణమూర్తి గారికి, అలాగే మా ఇన్ఛార్జి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి వెంకటేష్ బాబు గారికి ప్రత్యేకించి మా పుర ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మొన్న పాలేటి రామారావు గారు ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టడం కోసం గత 4 నెలల నుంచి ఆయన అర్జీ మొన్న ఉన్నటువంటి జంజనం శ్రీనివాసరావు గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి మరి అర్జీ దాఖలు చేయడం జరిగింది. దాని మీద పాలేటి రామారావు గారు 3-4 సార్లు మరి విగ్రహం పెట్టడం కోసం మరి చైర్మన్ గారి దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది. దాన్ని మేము కౌన్సిల్లో పాస్ చేసినప్పుడు కూడా ముందు పక్కన పెట్టారు. పక్కన పెట్టి తర్వాత తోటి మా కౌన్సిల్స్ కూడా మేము కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టాలని చెప్పని వాళ్ళు కూడా ఒక అర్జీ పెట్టడం జరిగింది. ఈ రెండు కూడా మేము ప్రతిపాదించి మున్సిపల్ కౌన్సిల్ మధ్యలో పెట్టి అటు పాలేటి రామారావు గారు ఇచ్చినటువంటి అర్జీని, అలాగే మా తోటి కౌన్సిల్స్ ఇచ్చినటువంటి అర్జీని కూడా మేము పరిగణలోకి తీసుకొని దాన్ని మొన్న కౌన్సిల్లో పాస్ చేయటం జరిగింది. కౌన్సిల్లో పాస్ చేయటం జరిగింది, పెట్టుకోవచ్చు అని చెప్పని. ముందున్నటువంటి రెండు అంశాలు, మామిడాల రాములు గారికి సంబంధించినటువంటి రెండు అంశాలు, దాన్ని వాయిదా అడిగితే దాన్ని రద్దు చేయమని చెప్పి అన్నప్పుడు దాన్ని తోటి మా కౌన్సిల్స్ అడిగితే దాన్ని వాయిదా వేయండి అని చెప్పడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా పాస్ చేసాం, మిగతా అంశాలన్నీ కూడా పాస్ చేసాం. అయితే మేము కౌన్సిల్లో పాస్ చేసిన రెండో రోజు డాక్టర్ పాలేటి రామారావు గారు మాజీ మంత్రివర్యులు ఇట్లా శంకుస్థాపన పెడుతున్నాం చేసాను బాబు, ప్రోటోకాల్ ప్రకారం మీరు ఇన్ఛార్జి చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది.
మేము వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ మేము కరడు కట్టినటువంటి కార్యకర్తలు. మేము మా పార్టీ మేమే. అయితే ఈ భారతదేశ చరిత్రలో కానివ్వండి, ఈ రెండు రాష్ట్రాల్లో కానివ్వండి, మరి నందమూరి తారక రామారావు గారంటే ఒక దైవంగా ఆయన ఎన్నో దేవుడి పాత్రలు వేశారు. ఆయన దైవంగా చూసినటువంటి ఈ భారతదేశ జనం కానీ ఈ రెండు రాష్ట్రాలు కానీ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు పెట్టి ప్రజల మధ్య ఉండి ఎన్నో సేవలు అందించినటువంటి మనిషి. అలాగే స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, వారిద్దరిని కూడా మరి ఈ రెండు రాష్ట్రాలు ప్రజలందరూ కూడా మరి దైవంగా భావించేటటువంటి సందర్భాలు ఉన్నాయి. నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇక్కడ ఎన్టీ రామారావు గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా ఎక్కడ పార్టీలకు అతీతంగా వ్యతిరేకులు ఎవరు ఉండరండి. ఎందుకంటే దారిని పోయి ఈ చీరాల నియోజకవర్గంలో ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారిని ఆధారిస్తారు, అలాగే రాజశేఖర రెడ్డి గారిని కూడా. ఇప్పుడు ప్రతి ఒక్క ఏ వ్యక్తి అయినా సరే మరి ఆయన్ని దండం పెట్టుకొని వెళ్ళే పరిస్థితి ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు ప్రోటోకాల్ ప్రకారం నేను వచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాని మీద మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు అని చెప్పని పసుపు చల్లటం అనేది సరే అమాయకత్వం, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి శంకుస్థాపనకి నేను ఒక కొబ్బరికాయ కొడతామంటే నేను ఒక అదృష్టంగా భావించాను. నేనైతే పార్టీలు పక్కన పెట్టండి, పార్టీలకు సంబంధం లేదండి అసలు. ఎవరైనా కొబ్బరికాయ కొట్టచ్చు, ఎవరైనా దండం పెట్టేసుకో, దాన్ని అసలు మీరు క్వశ్చన్ చేయడానికి మీకు రైట్ లేదు. ఏమనుందా ఇంకోడు మేము పార్టీ పనిచేసేవాళ్ళం, మేమే పెట్టుకోవాలా, మేమే చేసుకోవాలా, మేమే దండం పెట్టుకోవాలా అని ఎక్కడన్నా రైట్ ఉందా? లేదు అసలు. ఏదో మీరు అవాక్కులు చవాకులు ఏదో ఇష్టం వచ్చిన వాళ్ళు, సగం తెలిసిన వాళ్ళు సగం తెలియని వాళ్ళు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వచ్చి కొబ్బరికాయ కొడితే తప్పు మీరు అనుకున్నట్టు. యాక్చువల్గా రామారావు మీద అభిమానం ఉండేవాళ్ళు ఎవరైనా కానీ సినిమా చూస్తారు, మరి ఆయన్ని దైవంగా భావిస్తారు. ఆయన పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా చాలా పేద ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి మేము మరి పెద్ద ఆయన గౌరవ శాసనసభ్యులు కొండయ్య అన్న కానీ, అలాగే మాజీ గౌరవ మంత్రివర్యులు పాలేటి రామారావు గారు కానీ, వాళ్ళిద్దరి మధ్య రాజకీయ పరంగా ఎలాంటివి ఉన్నాయో మాకు అనవసరం, మాకు అసలు సంబంధమే లేదండి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళం. మేము మా పార్టీ కార్యక్రమాలు పైనుంచి మా వెంకటేష్ బాబు పెద్ద ఆయన ఏం చెప్తే అది నడుచుకునేవాళ్ళం తప్ప మేము మిగతా విషయంలో ఏది పెట్టే ప్రసక్తే లేదు.
కాబట్టి మేము ఈరోజు విగ్రహానికి పోయి శంకుస్థాపనకి కొబ్బరికాయ కొట్టినందుకే నిన్నంతా చాలామంది ఏదేదో మాట్లాడుతున్నారు. అవన్నీ వెనక్కి తీసుకోండి. ఎన్టీ రామారావు గారు అంటే ఎవరైనా సరే ముందుకొచ్చి కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అది నా ఇష్టపూర్వకంగా ప్రోటోకాల్ ప్రకారం కొట్టాం. మా పార్టీ ఆదేశాలు ఇవ్వకపోయినా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మాజీ ఎన్టీ రామారావు గారి పేరుతోటి ఒక జిల్లా కూడా పేరు పెట్టడం జరిగింది. అది తప్పేం లేదండి. అసలు మీరు ఏదన్నా తప్పుగా అనుకుంటే తప్పుగా అనుకోవచ్చు తప్ప ఇది తప్పే కాదు.
పాటు మేము కూడా హౌస్లో ఆ తీర్మానం చేసిన దాంట్లో మా భాగస్వామి కూడా ఉంది కాబట్టి వారితో పాటు మేము వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇట్లానే చాలా కార్యక్రమాల్లో కొండయ్య గారితో పాటు కొండయ్య గారి కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొన్నాం. ఆ రోజు రాని ఇబ్బంది ఈ రోజున మేము వచ్చి కొబ్బరికాయ కొడితే వచ్చిందని మేము చాలా బాధపడుతూ చింతిస్తున్నాం. యాక్చువల్గా బాపట్ల పార్లమెంటు సభ్యులకు కానీ ఈ వ్యవహారంలో కానీ ఎటువంటి సంబంధం లేదు. గల్లీ నాయకులు ఢిల్లీ గురించి మాట్లాడుతుంటే మాకే ఆశ్చర్యకరంగా ఉంది. వాస్తవంగా పార్లమెంట్ సభ్యులకు కానీ ఈ అంశానికి కానీ ఎటువంటి సంబంధం లేదు. అది మీ అందరికీ కూడా తెలుసు. మేము ఎవరు పిలిచినా కూడా దీనికి ముందు ములాయం సింగ్ యాదవ్ గారి విగ్రహం గురించి కానివ్వండి, అలానే సత్య చంద్రమౌళి గారి విగ్రహం గురించి కానివ్వండి, పూలే గారి విగ్రహం గురించి కానివ్వండి, కొంజేటి రోసి గారి విగ్రహం గురించి కానివ్వండి, ఈ మొత్తంలో వీళ్ళు పార్టీలకు అతీతంగా ఏవైతే గతంలో మేము పాల్గొన్నామో అదే ఉద్దేశంతో నందమూరి తారక రామారావు గారి విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి రమ్మని చెప్తే మా అధ్యక్షుల వారితో వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వచ్చాం. దాన్ని ఏదో పసుపుతో క్లీన్ చేసి పసుపుతో ఇది చేశారన్నారు. యాక్చువల్గా మా కళాకారులు అటు కూడా ఉన్నారు. ఆ ఆఫీసుని కూడా చాలాసార్లు క్లీన్ చేయాల్సి వస్తుందని మీ సభాముఖం తెలుస్తూ.
చీరాల పురపాలక సంఘంలో 1/2/2025న సాయంత్రం 4:45 ఒక అత్యవసర సమావేశం జరుగున్నది. అత్యవసర సమావేశంలో ఎజెండాలో ఉన్న 15 అంశాల్లో 2 అంశాలు వాయిదా వేసి మిగతా అన్ని అంశాలు చీరాల మున్సిపల్ కౌన్సిల్ పాస్ చేయడం జరిగింది. ఇది మున్సిపల్లో క్లియర్గా జరిగింది, అన్ని పేపర్లో క్లియర్గా రాశారు. 2 అంశాలు వాయిదా పడినాయి, మొదటి 2 అంశాలు, మిగతా అన్ని అంశాలు ఆమోదించారు అని చెప్పి తెలియపరిచారు. అందులో 6వ అంశంలో మాజీ మంత్రివర్యులు పాలేటి రామారావు గారు ఎన్టీఆర్ విగ్రహాన్ని అడిగిన అంశం, అలాగే మా గౌరవ 14 వార్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డు కౌన్సిలర్స్ అందరూ ఇంకొక ప్రదేశంలో అడిగిన అంశం, 2 అంశాలు ఒకే అంశంలో పొందుపరిచారు.
ఆ అంశం పాస్ అయిందనే మొదటి రెండు అంశాలు వాయిదా, మిగతాయి పాస్ అయిందంటే అందులో ఉన్న రెండు అంశాలు ఆమోదించారనే చీరాల మున్సిపాలిటీలో జరిగిందని. ఇక్కడ మరి వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో మరి మాకైతే తెలీదు. అంశం చీరాల మున్సిపాలిటీ ఆమోదించింది. చీరాల మున్సిపాలిటీ గతంలో కూడా కౌన్సిల్ ద్వారా చాలా విగ్రహాలకి ఆమోదం తెలియపరిచాం. ములాయం సింగ్ యాదవ్ గారు, ఆయన సమాజ్వాదీ పార్టీ, ఆయన విగ్రహాన్ని కూడా చీరాల మున్సిపల్ ఇదే కౌన్సిల్ ఆమోదించాం. ఆ రోజున్న ఫస్ట్ పర్సన్ జంజనం శ్రీనివాసరావు గారు విగ్రహానికి కొబ్బరికాయ కొట్టారు, మేము కొబ్బరికాయ కొట్టాం. ప్రోటోకాల్ ప్రకారం ఆయనతో పాటు కౌన్సిలర్లుగా మేము వెళ్ళాం, కొబ్బరికాయ కొట్టాం. అంత మాత్రానికి మేము సమాజ్వాదీ పార్టీ అయిపోం, ఇంకొకటి అయిపోం, ఆ పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తారనో ఇంకొకటి కాదు. కాబట్టి అలాగే రోసయ్య గారి విగ్రహం, రోసయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక సేవలు అందించారు, చీరాలకి నియోజకవర్గానికి అనేక సేవలు అందించారు. ఆయన విగ్రహానికి ఇదే కౌన్సిల్ అప్రూవ్ చేసింది, ఇదే council first person of Chirala municipality కొబ్బరికాయ కొట్టారు, మేము పాల్గొన్నాం. అలాగే సజ్జా చంద్రమౌళి గారు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు, ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి విగ్రహం పెట్టారు. అలాగే దానికి కూడా మేము పాల్గొన్నాం, కొబ్బరికాయ కొట్టాం. ఏది ఎలా అయితే జరిగిందో ఈ విగ్రహానికి కూడా మేము వేరే వాటికి ఏమీ ఇక్కడ తావులేవు, అలాగే వెళ్ళాం. అలాగే first person of Chirala municipality ప్రస్తుతం ఇన్ఛార్జిగా జైసన్ బాబు గారు ఉన్నారు. జైసన్ బాబు గారితో పాటు గౌరవ కౌన్సిలర్లు మేము వెళ్ళాం, కొబ్బరికాయ కొట్టాం. అంతే తప్ప వీటిలో ఎటువంటి వేరే ఇది లేవని చీరాల మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదించిన అంశాలు ఇక్కడ ఈ రూములో కూర్చొని ఏయో రాసేశారని చెప్పి కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఏమీ రాసేలా. ఇదే పాత్రికేయ మిత్రులు అందరూ ఉన్నారు. చీరాల మున్సిపల్ కౌన్సిల్లో మొదటి రెండు అంశాలు వాయిదా పడ్డాయి, మిగతా అంశాలు అన్నీ పాస్ అయినాయి. అన్నీ పాస్ అయినాయి కాబట్టి పాస్ అయిన అంశాన్ని పాస్ అయిందని చైర్మన్ గారు రాశారు. ఆ తీర్మానంతో వాళ్ళు ఏదో కార్యక్రమం జరుపుకున్నారు, గౌరవంగా పిలిచారు, గౌరవంగా కొబ్బరికాయ కొట్టాం. అంతే తప్ప మీకు మీకు జరుగుతున్న వ్యవహారాలు మాకైతే సంబంధం లేవని, మేము గౌరవంగా పిలిచిన దానికి గౌరవంగా అటెండ్ అవుతామని, ప్రతి ఒక్కదానికి గౌరవంగా ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం జరిగిందో ఆ ప్రకారం మేము పాల్గొంటామని ఒకసారి తెలియపరుస్తూ, తెలియక మాట్లాడిన వారికి వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తామని సభ దృష్టికి తీసుకుంటాం.